మహోన్నతమైన వ్యక్తి, మనసు కలిగినటువంటి వ్యక్తి. మరి ఆయన్ని ఈ సందర్భంగా 77వ జయంతి సందర్భంగా నేను కేంద్ర ప్రభుత్వానికి కూడా ఈ యొక్క వేదిక నుంచి ఒక మాట తెలియజేస్తున్నాను. ఆయనకి పద్మశ్రీ అవార్డు ఇవ్వాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. అలాగే మరి పద్మశ్రీ అవార్డు ఇవ్వడానికి మరి బండి సంజయ్ అనే వ్యక్తి అభ్యంతరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం. మరి ఏం చేతనంటే ఆయన తన కుటుంబం కోసము, తన పిల్లల కోసం బతకలేదు, కానీ ఆయన సమాజం కోసం, సమాజంలో ఉన్న అణిచివేతకు గురైనటువంటి ప్రజల కోసం ఆయన జీవించాడు. ఆయన మరి ఆయన్ని తప్పుగా భావించకుండా ఆయనకి పద్మశ్రీ అవార్డు ఇవ్వాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నల్లా పెద్దబాబు గారిని గద్దర్ గారు గురించి కొన్ని విషయాలు తెలియజేయవలసిందిగా మనం చేస్తాం.
ఈరోజు మన భారతీ కాన్వెంట్లో
కట్ చేసింది, కట్ చేసింది.
జరుగుతున్నటువంటి గద్దర్ ఈ సందర్భంగా ఇచ్చేసినటువంటి మమతా స్వచ్ఛంద సేవా సమితి అధ్యక్షుడైనటువంటి కోరుకొండ జాన్ గారు, అలాగే భారత కాన్వెంట్ ప్రిన్సిపల్ అయినటువంటి రత్నరాజు గారు, అలాగే మన మిత్రుడు వెంకటేష్ గారికి, విద్యార్థి విద్యార్థులకు, టీచర్లందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. గద్దర్ గురించి చెప్పాలంటే ఆయన బడుగు బలహీన వర్గాలకి గురించి ఆయన సొంత కవిత్వంతో అప్పటికప్పుడు.